Telangana రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన తర్వాత ఆసక్తిక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక మరికొన్ని నెలల్లోనే Telangana లో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మరింత జోరుగా రాజకీయాలు మారుతున్నాయి. ఇలాంటి తరుణంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మాజీ మేయర్లు, ఇతర నాయకులు వరుస పెట్టి సీఎం రేవంత్ రెడ్డిని కలవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి చెందిన నలుగురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడం చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. ఇక రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీలో సమీక్షలు జరుగుతున్న సమయంలోనే ఆ నలుగురు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడం అప్పట్లో పెద్ద దుమారమే చెలరేగింది. ఇక అనంతరం పలువురు ఎమ్మెల్యేలతో పాటు మరో మాజీ మంత్రి, జీహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ సైతం కలిసి అభినందనలు తెలియజేశారు. ఇక తాజాగా వీరు కోవలకే బీఆర్ఎస్ పార్టీ నేత kancharla chandrshekar reddy సైతం చేరారు. నిన్న అసెంబ్లీలో పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు బీఆర్ఎస్ నేత kancharla chandrshekar reddy. ఇక ఈ పేరు చెప్తే ఎంతో మందికి తెలియకపోవచ్చు, కానీ ఐకాన్ స్టార్ allu arjun మామ చంద్రశేఖర్ రెడ్డి అంటే ఇక అందరికీ సుపరిచితం. పెద్దవూర మండలం చింతపల్లికి చెందిన kancharla chandrshekar reddy 2014 ఎన్నికలకు ముందు రాజకీయాల్లోకి ప్రవేశించారు. బంగారు telangana కేసీఆర్తోనే సాధ్యమని భావించి తాను బీఆర్ఎస్ పార్టీలో చేరినట్టు కంచర్ల ప్రకటించారు. బీఆర్ఎస్ పార్టీలో చేరిన కంచర్ల 2014 ఎన్నికల్లో ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేశారు. ఇక ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మంచిరెడ్డి కిషన్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో మంచిరెడ్డి కిషన్ రెడ్డి టీడీపీకి గుడ్ బై చెప్పేసి బీఆర్ఎస్ పార్టీలోకి ఫిరాయించారు. ఇక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగానే కొనసాగారు. 2018 ఎన్నికల్లో టికెట్ వస్తుందని ఆశించి భంగపడ్డారు kancharla chandrshekar reddy. అయినప్పటికీ బీఆర్ఎస్ పార్టీని వీడలేదు. బీఆర్ఎస్ పార్టీలోనే క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా పనిచేస్తున్నారు. 2023 ఎన్నికల్లో తిరిగి పోటీ చేయాలి అని భావించారు. మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఇబ్రహీంపట్నంలో పాతుకుని పోవడంతో ఇక చేసేది లేక చంద్రశేఖర్ రెడ్డి నియోజకవర్గాన్ని సైతం మార్చుకున్నారు. ఇబ్రహీంపట్నం టికెట్ వచ్చే అవకాశాలు లేకపోవడంతో kancharla chandrshekar reddy Nagarjuna Sagar నియోజకవర్గంపై ఫోకస్ పెట్టారు. 2023 ఎన్నికల్లో ఖచ్చితంగా నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలి అని భావించారు. అయితే ఈసారి కూడా టికెట్ ఇవ్వలేదు కేసీఆర్. సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన నోముల భగత్ కే మళ్లీ ఛాన్స్ ఇచ్చారు. దీంతో kancharla chandrshekar reddy టికెట్ కోసం చేసిన అన్ని ప్రయత్నాలు బెడిసికొట్టాయి. దీంతో చంద్రశేఖర్ రెడ్డి రాజకీయ భవితవ్యంపై నీలి మబ్బులు కమ్ముకున్నట్టయింది. బీఆర్ఎస్ పార్టీలోనే చంద్రశేఖర్ రెడ్డి కొనసాగుతారా లేదా అనే చర్చ జరిగింది. రెండుసార్లు టికెట్ ఇవ్వకుండా మొండి చేయి చూపించడంతో ఆయన అభిమానులు సైతం తట్టుకోలేకపోతున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే kancharla chandrshekar reddy ఆ పార్టీ వీడతారనే టాక్ అయితే బలంగా చేకూరుస్తున్నాయి. అలాగే సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిసిన నేపథ్యంలో సో ఇంతకు ముందు జరిగిన పరిణామాలు ఇప్పుడు కూడా కనిపిస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ వాసు లైవ్ ద్వారా అందిస్తారు. వాసు.
మధు, ప్రధానంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వలసలు జరుగుతున్నాయి. ఇటీవల నలుగురు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ చెందిన నలుగురు ఎమ్మెల్యేలు సీఎం కలవటం, తర్వాత రాజేంద్ర నగర్ సంబంధించిన ప్రకాష్ గౌడ్ సీఎం కలవటం, ఇవన్నీ కూడా కలకలం రేపాయి. తర్వాత వాళ్ళు పార్టీ మారట్లేదు, నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి కలిశామని చెప్పి చెప్పారు. తాజాగా గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ కాంగ్రెస్ లో చేరారు. 2 రోజుల క్రితం మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ సీఎం కలిశారు. ఇవన్నీ జరుగుతున్న క్రమంలోనే తాజాగా ఐకాన్ స్టార్ allu arjun మామ ఎవరైతే ఉన్నారో kancharla chandrshekar reddy, ఆయన నిన్న అసెంబ్లీ జరుగుతున్న సమయంలో సీఎం రేవంత్ రెడ్డిని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. దీనికి సంబంధించి మనం ఆయన నుంచి వివరాలు సేకరిస్తే ఆయన నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీకి తాను లాయల్గా పనిచేశాను. 2014 ముందు కాంగ్రెస్ పార్టీలో వరంగల్ ఖమ్మంకు సంబంధించిన పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నాను. అక్కడ భారీ మెజారిటీతో కాంగ్రెస్ గెలిపించాను. ఆ తర్వాత ఖమ్మంకు సంబంధించిన జిల్లా ఇన్ఛార్జిగా కూడా పనిచేసి పార్టీకి మెరుగైన ఫలితాలు తీసుకొచ్చాను. తర్వాత telangana వచ్చినాక బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఆఫర్ నేపథ్యంలో తాను ఇబ్రహీంపట్నం నుంచి పోటీ చేశాను. పోటీ చేసిన తర్వాత అక్కడున్న బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా అక్కడ వీక్గా ఉంది. అయినా కూడా తాను చాలా కష్టపడి పార్టీ నిర్మాణానికి పనిచేశాను. చాలా స్వల్ప తేడాతో ఓడిపోయానని చెప్పారు 2014 ఎన్నికల తర్వాత. ఆయన పార్టీని నమ్ముకుని 10 ఏళ్ల పాటు లాయల్గా ఉన్నారు. ఆయన 2018లో కూడా టికెట్ ఆశించినా కూడా ఆయనకు టికెట్ లభించలేదు. ఈయన మీద ఓడిపోయిన ఇబ్రహీంపట్నం చెందిన ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి పార్టీలోకి రావడంతో చంద్రశేఖర్ రెడ్డి కూడా ఆయనతో కలిసి సఖ్యతగా పనిచేశారు. 2018లో చాలా స్వల్ప మెజార్టీతోని మంచిరెడ్డి కిషన్ రెడ్డి మల్రెడ్డి రంగారెడ్డి మీద విజయం సాధించారు. అయినా కూడా చంద్రశేఖర్ రెడ్డి తాను చేసిన కృషితోనే మంచిరెడ్డి కిషన్ రెడ్డికి ఆ మాత్రమైన ఓట్లు వచ్చాయి. తాను చాలా పార్టీ ఆదేశించిన ప్రకారం లాయల్గా పనిచేశాను, మంచిరెడ్డి కిషన్ రెడ్డి గెలుపుకు తాను దోహదం పడ్డానని చెప్పుకున్నారు. తర్వాత 2018 ఎన్నికల తర్వాత ఆయన ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. మొన్న ఎన్నికల్లో కూడా ఆయన శేర్లింగంపల్లి సంబంధించి ఇన్ఛార్జిగా పనిచేశారు. అక్కడ పార్టీ విజయం సాధించింది. అంతకుముందు 2018లో ఆయన టికెట్ ఇవ్వకున్నా కూడా ఉప్పల్ ఇన్ఛార్జిగా కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి నియమించారు. అక్కడ ఆయన ఉప్పల్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి గెలుపుకి ఆయన దోహదం చేశారు. ప్రస్తుతం మొన్న ఎన్నికల్లో కూడా ఆయన టికెట్ ఆశించినా కూడా ఇవ్వలేదు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆయన పార్టీ నుంచి తనకు టికెట్ రావాలని చెప్పి ఆశిస్తున్నారు. పార్టీ నుంచి ఎట్లాంటి స్పందన లేదు. దాంతో ఆయన నిన్న సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కాంగ్రెస్ లో చేరే ప్రయత్నం చేసుకుంటున్నారు. చూడాలి ఆయనకి ఏ రకమైన ఆఫర్స్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుందో. Madhu.
Right, thank you boss.